దాతలు ముందుకొచ్చి ఒంటరి వృద్ధులను ఆదుకోవాలి. For the people charitable trust chairman Vishwanath Harikumar. వివరాల్లోకి వెళ్తే కొత్తవలస మండల కేంద్రంలో తుమికాపల్లి గ్రామంలో స్థానిక వినాయక్ నగర్ వద్ద for the people charitable trust chairman Vishwanath Harikumar ఆధ్వర్యంలో 42 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కొత్తవలస మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు చెరుకూరి నాగరాజు దంపతులు, శ్రీవృక్ష junior college principal Eduvaka Ganesh, trust joint secretary doctor Ravi పాల్గొన్నారు. ముందుగా ముఖ్య అతిథుల చేతుల మీదుగా వృద్ధులకు నిత్యావసరాలు పంపిణీ చేశారు. అనంతరం వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ హరి చిన్న వయసులో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం చాలా అభినందనీయమని, ప్రతి నెల ప్రతి ఒక్కరిని అడుగుతూ ఇలా సేవ చేయడం చాలా ఓపిక ఉండాలని, మన చుట్టుపక్కల ఎంతోమంది పెద్దవాళ్ళు ఉన్నారని, వాళ్ళందరూ ముందుకు వచ్చి ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్లో చేరి వృద్ధులను ఆదుకోవాలని అన్నారు. ట్రస్ట్ చైర్మన్ విశ్వనాథ్ హరికుమార్ మాట్లాడుతూ ఈ యొక్క కార్యక్రమానికి దాతలైనటువంటి AP institutes director B Ganesh, trust సభ్యులు గోపి, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు Cherukuri Nagaraju, Srivruksha junior college principal Eduvaka Ganesh, railway retired employee Ramana మరియు ట్రస్ట్ సభ్యుల ఆర్థిక సహాయంతో ఈ యొక్క కార్యక్రమం చేశామని అన్నారు. వృద్ధుల సంఖ్య పెరుగుతుందని, ప్రతి నెల దాతలు తగ్గుతున్నారని, ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో ముందుకు వచ్చి వృద్ధులను ఆదుకుంటారని, మానవ సేవయే మాధవ సేవ అనే లక్ష్యంతో మా ట్రస్ట్ ముందుకు వెళ్తుందని, ప్రతి ఒక్కరూ మెంబర్స్గా చేరాలని కోరారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ట్రెజరర్ విశ్వనాథ్ శ్రావణ్ కుమార్, సభ్యులు నగేష్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ వేదికను అలంకరించినటువంటి మన ప్రిన్సిపల్ గారి సోదరులు చాలా పరిచయస్తులు. అయినా కూడా ఈ కార్యక్రమాల్లో మనతో పాటుగా ట్రస్ట్ సభ్యులతో పాటుగా ఉంటున్నారనే విషయం తెలిసి చాలా ఆనందం అనిపించింది. అలాగే ట్రస్ట్ మెయింటైన్ చేస్తున్న హరిగారి కోసం, అలాగే ఆయనకి అనుకూలంగా సహాయక సహకారాలు అందిస్తున్నటువంటి రవి గారు కానీ నాకు ఇలాంటి వాళ్ళు చాలామంది సోదరులందరూ పేర్లు తెలియదు. వచ్చినప్పుడల్లా ప్రతిసారి హరి గురించి నేనేం చెప్తాము, మొన్న వెళ్ళినప్పుడు చెప్పాను, అంతకుముందు వెళ్ళినప్పుడు చెప్పాను, అంతకుముందు వెళ్ళినప్పుడు చెప్తాను అనుకుంటున్నాను. కానీ ఇలాంటి సేవలు చేసే వారి గురించి మాత్రం చెప్పడానికి ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే వయసులో చిన్నవాడు వామనుడు కూడా అంతే. ధ్రువుడు ఆయన పంతంతో ఒక ప్రపంచాన్ని సృష్టించుకున్నాడు. నక్షత్ర మండలం అంటాం కదా మనం, చుక్కలు కనపడతాయి. ఆ మండలాన్ని అంతటికీ ధ్రువుడనే పేరుతో ధ్రువ మండలం ఉంటుంది. చుక్కలకి ఒక మండలం, మన భూమి ఆకాశాలు కూడా అలాగే. అది నిర్మించడం కోసం అది పురాణంలోకి వెళ్తే మీకు తెలిస్తే, పెద్దలు మీకు తెలిసే ఉంటుంది చాలా మందికి. ఆయన పంతం ధ్రువుడు ఇంత చాలా చిన్న వయసులో ఉన్నాడు. అలాంటి ధ్రువుడు గుర్తొస్తుంటాడు హరిని చూస్తుంటే. అయితే ఇక్కడికి వచ్చినప్పుడల్లా నేను చెప్తున్న మాట ఒకటే, మీ అందరికీ ఒక వేదిక దొరికిందని ఆనందపడాలో, మీలాంటి వాళ్ళు ఉన్న వాతావరణంలో మనం బతుకుతున్నందుకు బాధపడాలో తెలియని పరిస్థితి. ఇది ఎప్పుడు మనం చెప్పుకుంటున్న మాటే. ఇదే వేదిక మీద ఇదే మీడియా ముందుగా మళ్ళీ నాతోటి బయట ఉన్న మిత్రులు కానీ, చూస్తున్నట్టు ఈ వీడియో చూస్తున్నటువంటి వీక్షకులకు కానీ, మన పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరికి నేను మరొక్కసారి మళ్ళీ చెప్పేది ఏంటంటే, మన ఇళ్లలో చేస్తున్న వేడికని ఒకటి తగ్గించుకొని ఇలాంటి వేదికలకి ఉపయోగపడే విధంగా మీ అందరూ సహాయం చేసి ఇలాంటి ధ్రువుడితో పోలుస్తున్న హరినికి ప్రోత్సాహంగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఎందుకంటున్నానంటే మీలాంటి బాధితులు దొరకడం చాలా అరుదైపోతుంది. ఎందుకంటే మానవత్వం లేని సమాజంలో హరిలాంటి వ్యక్తులు ఇలాంటి తారసపడాలి కూడా కదా. మీలాంటి వాళ్ళందరూ సమస్యలు తీరాలంటే హరిలాంటి వాళ్ళు కూడా నియోజకవర్గానికి ఎక్కడో తారసపడాలి. అలాంటి వ్యక్తులు పుట్టినంత వరకు మీలాంటి వాళ్ళకి ఇబ్బంది పడుతూనే ఉంటారు. కాబట్టి మీలాంటి వాళ్ళు భగవంతుని ప్రార్థించేది ఏంటంటే మీలాంటి వాళ్ళైనా తగ్గించాలి, హరిలాంటి వాళ్ళైనా పెంచాలి, అప్పుడే సమానంగా ఉంటుంది. మేము ఇచ్చింది తక్కువైనప్పటికీ కూడా ఆర్గనైజేషన్ చేయడం అనేది చాలా ముఖ్యమమ్మా. అలాంటి మీ అందరికీ పెద్ద కొడుకుగా ఉంటున్నటువంటి హరికి మీ అందరి దీవెనలు అందించాలి. అలాంటి కార్యక్రమాల్లో వస్తున్నందుకు సంతోషపడాలో బాధపడాలో తెలియని విషయం. దీంట్లో ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ జై శ్రీరామ్.
సభకు విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలండి. మేము వయసులో చిన్నవారమే మీ అందరితో పోల్చుకుంటే. ఇప్పుడున్న పరిస్థితుల్లో కన్న పిల్లలే చూడట్లేదు తల్లిదండ్రుల్ని, కానీ మన హరి మాత్రం చిన్న వయసులోనే మీలాంటి వాళ్ళందరినీ ఒక దగ్గరికి పోగు చేసి, మీ అందరికీ తెలుసు మన చుట్టుపక్కల ఎంతోమంది డబ్బున్న వాళ్ళు ఉన్నారు, పేరున్న వాళ్ళు ఉన్నారు, కానీ ఇలా సేవ చేయాలనే కోరిక మాత్రం చాలా తక్కువ మందికి వస్తుంది. అది మా హరికి మాత్రం చాలా ఎక్కువ ఉంది. మాదంతా చిన్న చిన్న సపోర్ట్ అండి, ఏముంది, మేమందరూ ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటాం. అలాగే మా రవాణి కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నాడు, నేను అప్పటికప్పుడు ఫాలో అవుతూనే ఉంటాను. సో హరి ఇలాగే ఈ 42 మందిని ఒక 100 మంది, 100 తర్వాత 200 మంది చేసి ఇంకా ఇలా కొనసాగిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
సంవత్సరం 2 సంవత్సరాల నుంచి ఈ ట్రస్ట్ని మేలు చేస్తూనే ఉన్నారు. ప్రతి నెల ఎంతో కొంత ఇస్తూనే ఉన్నారు. ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు. నిన్న కూడా ఆయన పిలిచి మరీ ఇచ్చారు. అసలు మాకు నిన్న చాలా బడ్జెట్ లోట్లో ఉంది ఈ నెల. ప్రతిసారి ఇంకేమడుగుతాం, కానీ ఆయనే ప్రత్యేకంగా పిలిచి కుమార్ ఒకసారి రా అని చెప్పి, నేను రాలేకపోతున్నాను ఒకసారి రా అని చెప్పి పిలిచి మరి తన సొంత ఎంతో కొంత సాయం చేశారు కదా, ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే ప్రతి నెల అడగకుండానే మన పక్కన రైల్వే రిటైర్మెంట్ ఆయన రమణ గారు అడక్క ముందే 2000 రూపాయలు మనకి ఇలా ఫోన్ పే చేస్తారు వెంటనే. అదే కాకుండా ప్రతి నెల ఒక వాటర్ అనో, ఒక జ్యూస్ అనో, కొబ్బరి నీళ్ళనో, ఏదైనా సంథింగ్ సంథింగ్ ఏదో వాళ్ళు ఇస్తూనే ఉన్నారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. మనం ట్రస్ట్ గురించి చెప్పవసరం లేదు.
ట్రస్ట్ గురించి ఆల్రెడీ మన కుమార్ చెప్తే ఉన్నాడు. కాకపోతే ఒకటి, ఈ ప్రతి నెల ఇలాగ కలెక్ట్ చేయడం అనేది కొంచెం బాధాకర విషయం. ఇది పెద్దలు తలుచుకొని ఈ ట్రస్ట్కి ఎంతో కొంత సాయం చేయాలని కోరుతున్నాను ఈ మీడియా ద్వారా. ప్రత్యేకంగా వృద్ధులకి ఏం చెప్పేదంటే, ఎండాకాలం ఇది, నీడపడుతూ ఉండండి, ఎక్కువగా నీళ్లు తాగండి, శుభ్రంగా చిట్టనేళ్ళు ఉండండి. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ ఉన్నాయి, డబ్బులు తీసుకోండి, ఎవరు పంచినా మీకు నచ్చిన వాళ్ళకి వెయ్యండి. ఎవరైతే మంచి వ్యక్తి మన పరిపాలన ఉంటుందో వాళ్ళకి మాత్రం ఓటేయండి. ఇది రాజకీయ వేదిక కాదు, కానీ మంచిగా చెప్తున్నాం అన్నమాట. జై హింద్.
కార్యక్రమానికి ముఖ్య అతిథులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. చెరుకూరు నాగరాజు గారికి మన ట్రస్ట్ గురించి గత కొన్నేళ్ళుగా తెలుసు. ఆయన ఒక సంవత్సరం పాటుగా మన ట్రస్ట్ని అతని దగ్గర నుంచి చూస్తున్నారు. ఏదైనా క్లిష్ట పరిస్థితులు ఉన్న టైంలో ఆయనంతలో ఆయనే ఫోన్ చేసి నా తరపున ఇదిగో సహాయం తీసుకో అనేసి ముందుంటారు. ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం మా ట్రస్ట్ నుంచి కూడా. అదేవిధంగా శ్రీవృక్ష అధినేత ప్రిన్సిపల్ ఏడుబాక గణేష్ అన్నయ్య ఇక్కడే ఉంటారు, మన వినాయక నగర్లోనే. ఆయన ట్రస్ట్ స్టార్టింగ్లో సుమారు సంవత్సరం పాటు ప్రతి నెల ఇచ్చేవారు. ఈ మధ్యకాలంలో కొద్ది కాలేజీలో పెట్టడం వల్ల కొద్ది ఫైనాన్షియల్ ఇబ్బంది బట్టి రాలేదు. మళ్ళీ ఈ మధ్య అన్ని అలా పరిస్థితి బాగోలేదు, ఈ నెల అంతా కొద్ది ఇబ్బందిగా ఉందంటే నా వంతు నలుగురికి నేను హెల్ప్ చేస్తానని నలుగురికి ఇవ్వడం జరిగింది. ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. వీళ్ళతో పాటుగా మన ట్రస్ట్ సభ్యులు రైల్వే రిటైర్డ్ ఎంప్లాయ్ రమణ గారు ప్రతి నెల మనకి ఇస్తూనే ఉంటారు. ఇప్పుడు మీకు వాటర్ బాటిల్ పంచారు. అదేవిధంగా ప్రతి నెల వాళ్ళకి అతను ఒక నలుగురిని పర్మనెంట్గా దత్తత చేస్తున్నారు. ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. మన ట్రస్ట్ సభ్యులు గోపి గారు ఈ నెల 6గురికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏపీ ఇన్స్టిట్యూట్ ఎస్కోట గణేష్ గారు ప్రిన్సిపాల్, ఆయన మనకి 10 మందికి ఈ నెల మన ట్రస్ట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మా ట్రస్ట్ సభ్యులందరూ కొంతమంది సుమారు ఒక 6 నుంచి 7 వరకు వాళ్ళు ప్రతి నెల వాళ్ళు సహాయం చేయడం ప్రతి నెల చేస్తున్నారు. వాళ్ళకి ఎప్పుడు మన ట్రస్ట్ సభ్యులందరూ కూడా, మన వృద్ధులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా మీ ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. 2012 నుంచి ఈ యొక్క ట్రస్ట్ స్థాపించి ఇవాళ 2024 సుమారు 12వ సంవత్సరంలో అడుగు పెట్టాం. ఏ రోజు ఏ ఆటంకం లేకుండా ట్రస్ట్ సభ్యుల సహకారంతో, ముఖ్య అతిథుల సహకారంతో ఈ రోజు ట్రస్ట్ ఇంత బాగా సాగుతుందంటే మనందరం కూడా నిజాయితీగా మనం ఏది కూడా పర్ఫెక్ట్గా ఇస్తూ ప్రతి ఒక్కరిని పేదవాళ్ళకి మాత్రమే అందేలా చూసుకుంటూ ప్రతిదీ కూడా చేస్తున్నాం. కాబట్టి ఈ రోజు దగ్గర దగ్గర 3 సంవత్సరాల నుంచి కూడా మీ అందరికీ ప్రతి నెల ఇస్తున్నాం. మొట్టమొదటిగా 10 మందితో స్టార్ట్ అయిన ట్రస్ట్ ఇవాళ 42 మందికి వెళ్ళిందంటే కేవలం మా సంకల్పం, మా ట్రస్ట్ సభ్యుల యొక్క సపోర్ట్.
అదేవిధంగా ఇదే కాదు, ప్రతి నెల కూడా రక్తదాన శిబిరాలు అవుతాయి అవనివ్వండి, మెడికల్ క్యాంపులు అవనివ్వండి, అదేవిధంగా ఫుడ్ డొనేషన్ క్యాంప్ అవనివ్వండి, ఇవన్నీ కూడా చేస్తూనే ఉన్నాం. అందరికంటే మా ట్రస్ట్లో మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మా ట్రస్ట్లో యాక్చువల్గా అఫీషియల్గా సభ్యులు 10 మంది ఉంటారు. 10 మందిలో యాక్టివ్గా ఉన్న పర్సన్లో మొట్టమొదటి వ్యక్తి మా జాయింట్ సెక్రటరీ డాక్టర్ రవి గారు. ఆయన్ని మెచ్చుకోవాల్సిన పని ఏంటంటే, ఆయన స్థలంలో ఎక్కడ ఆ స్థలం మొత్తం ఈ సరౌండింగ్లు ఎక్కడ పెట్టుకున్నా కాదంటారు, ఎప్పుడు ఎక్కడ పెట్టుకున్నా ఆయన సపోర్ట్ ఉంటుంది. వైద్యం అందిస్తున్నారు ప్రతి ఒక్కరికి కూడా. ముసలి వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అన్నా వాళ్ళకి షుగర్, బీపీ చెకింగ్లు అవనివ్వండి, షుగర్ చెకింగ్లు అవనివ్వండి, ఏదైనా మెడికల్ క్యాంప్ అయినప్పుడు కూడా ఆయన ఉచితంగా వైద్యం అందిస్తున్నారు. దాంతో పాటు కరోనా సమయంలో కూడా మా ట్రస్ట్ తరఫున ఎంతో మందికి సేవలు చేశారు. ఫుడ్ డొనేషన్ క్యాంపులు ప్రతిరోజు 100 మందికి ఫుడ్ డొనేషన్ క్యాంపులు చేసేవారు. ఇలాంటి వ్యక్తులు మా ట్రస్ట్లో ఉండడం నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా మన ట్రస్ట్లో ఇప్పుడు అక్కడ వీడియో తీస్తున్న ట్రెజరర్ శ్రావణ్ కుమార్ మా అన్నయ్య అయినా సరే, ట్రస్ట్ టెంట్ వేసిన కాడి నుంచి టెంట్ ఇప్పేంత వరకు వాడే ఉంటాడు, వాడే అన్ని చేస్తూ ఉంటాడు. ట్రస్ట్ సభ్యులు నాకంటే ముందు పొజిషన్లో ఆడే ఉంటాడు ఎప్పుడు కూడా, ఎందుకంటే వాళ్ళదే కష్టం. నేను వచ్చేది వస్తాను అలాగేలా చూస్తాను కానీ మొత్తం చేసింది వాళ్ళే. వాళ్ళందరికీ మీ ఆశీర్వాదాలు ఉండాలి, వాళ్ళందరూ బాగుండాలని కోరుకోవాలని మనస్ఫూర్తిగా ఎలాగైతే అన్నామో, మా ట్రస్ట్లో మెంబర్ నగేష్ ఇక్కడే ఉంటారు, తెలుసు కదా నగేష్, అందరికీ తెలుసు కదా నగేష్ గారు. ఆయన అంతే, ఆయన లేకపోవడం కూడా, ఆయన లేకపోతే మాకు ఇప్పుడు చాలా కష్టమే. ఆయన లేకపోతే ఇప్పుడు నేను నా చెమటలు ఎక్కితే కన్ఫర్మ్ ఇవ్వాలి. అంత హెల్పింగ్ నేచర్ ఉన్న వ్యక్తి. ఏ టైంలో అయినా సరే, ఎలాంటి టైంలో అయినా సరే ఫోన్ చేస్తే వచ్చి వెంటనే హెల్ప్ చేసి వెళ్తారు. మా ఏదైనా వచ్చింది అంటే మా సభ్యులందరిలో మొదటి ప్రాధాన్యత మా అన్నయ్యకి ఇస్తే, రెండో ప్రాధాన్యత అవనికి ఇవ్వాలి, మూడో ప్రాధాన్యత మా తండ్రి గారికి ఇవ్వాలి. వాళ్ళు ముగ్గురు బాగా కష్టపడతారు, అంటే ఫిజికల్గా చాలా బాగా కష్టపడతారు. ఒక ట్రస్ట్ ముందుకెళ్ళాలంటే ముందు ఫిజికల్గా కష్టపడాలి. ఈ సరుకులన్నీ ప్రతి నెల కూడా అక్కడి నుంచి మోసుకురావాలంటే చాలా కష్టం. పక్కనున్న మా మెంబర్ గణేష్ కూడా ఆయన ఆటో స్వయంగా తీసుకొచ్చి కుర్చీలైనా అన్ని అతనే మోసుకొచ్చి ఇస్తూ ఉంటాడు. నిజంగా వాళ్ళందరూ కూడా ఉండబట్టే వాళ్ళ ట్రస్ట్ ముందుకు వెళ్తుంది. వాళ్ళందరికీ మీ ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.